ఆ క్వార్టర్స్ ఏందో మా బజార్ ఏందో స్కూల్ లేక లోపలికి వెళ్ళగాను పోను నేను ఏం ఎవరితో మాట్లాడే ఏమో నాకు తెలియదు సార్ వాళ్ళు వచ్చిండ్రు నాన్ను స్టేషన్ కాకనే వచ్చిన అసలు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు ఏంటి అసలు అప్పుడు ఎవరు ప్రిన్సిపల్ పరిమళ మేడం అని మా మెసేజ్ నిన్నేం జరిగింది ఏమో తెలియదు సార్ అసలు ఏం జరిగింది ఏం జరగలే స్కూల్లో జరగకపోతే నేను ఎందుకు పిలిచిపెచ్చారు అదే కదా నాకు అర్థం కావడం అసలు ఏం జరిగిందో గురించి మాకు తెలియదు ఇంతకుముందు ఉన్న గతంలో ఒక ప్రిన్సిపాల్ మేడం గారు ఉన్నారు ఆ పోయింది ఆ పోయిన నుంచి మళ్ళీ ఒక కేర్ టేకర్ మేడం ఉన్నారు వన్ మంత్ లీవ్ పెట్టి పోయింది మళ్ళీ పీఇట్ ఉన్నది ఒక వన్ వీక్ మీకు చలో పెట్టి పోయింది మేము ఈ డోనర్స్తో స్కూల్ మొత్తం చెట్లు గిట్లా ఇన్ని చేస్తా చేస్తూ ఉంది మేడం వాంట్యాగ కక్ష పూర్వకంగా మా మాపై లేనిపోయిన అభనాలు వేసి ఈ విధంగా చేస్తూ ఉన్నాయి అంత గురించి ఏదీ లేదు సార్ మూడు ముగ్గురు మేడం మారినట్లు మీ దగ్గర రికార్డు ఉంటే అప్పటి నుంచి మీరు ఆడే ఉన్నారా మూడు ముగ్గురు మారినట్టు మేము మామూలుగా టీచర్ వచ్చిన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా సెక్రటరీ హెడ్ ఆఫీస్ నుంచి పెట్టారు ఫస్ట్ ఉన్నాము ఉంది కదా ఇక్కడి నుంచి కమలాపురం పోయింది మీరు అప్పటి నుంచి ఇండి ఉండారా మీరు ఎవరు మా మిస్టర్ సార్ మీరు నేను ఇక్కడ లేను నేను ఉండేది వర్కులు చేయించుకుంటా ఎప్పుడో వస్తా నాలుగు రోజులు ఉంటా మళ్ళీ వెళ్ళిపోతుంటా ఏం వర్క్ చేస్తా ఏం మామూలు సివిల్ వర్క్ కాంట్రాక్ట్ చిన్న చిన్న రైల్వే కాంట్రాక్ట్ చేస్తున్నా పోర్మా మిల్లా అంతేగాని మనకు ఈ విషయాలే తెలియదు ఆ స్కూల్లో ఏం జరుగుతుందేమో వీళ్ళు ఒకరి ఒక వచ్చిన తర్వాత డొనేషన్ డొనేషన్లు చేశారు వెనక జేసీబీ పెట్టి మొత్తం చెట్లన్నీ పీకిం క్లియరెన్స్ చేసిండ్రు ఇంకా మన మినిస్టర్ వాళ్ళ తమ్ముడు ఫ్రిడ్జ్ ఇస్తామని రూపంలో ఈ స్కూల్ కు డెవలప్ చేస్తూ ఉంది ఇటువంటి విషయాలలో ఎన్ని లేని ఎన్ని పేరెంట్స్ ను ఉసిగించే ఈ విధంగా విన చేస్తున్నారు వాళ్ళే తన్నారే తన్నారే ఎవరు మాకు అసలు అమ్మాయి మొగమే తెలియదు సార్ స్కూల్ లేకే ఎంట్ర గాను అమ్మాయి చెప్పింది మరి మేమేం చేయమంటాం సార్ అమ్మాయి ఎవరో నాకు తెలియదు 450 మంది అమ్మ నా నీ బి సార్ అసలు స్కూల్ లేకే ఎంట్ర అయ్యి ఉన్నాను సార్ స్కూల్ లేకే ఫోటోస్ నా ఫోటో